వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక మనం పరిశీలన చేస్తే ఈరోజు డిసెంబర్ నెల 27వ తారీఖు బుధవారం బహుళ పాడ్యమి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సర దక్షిణాయన హేమంత ఋతౌ మార్గశీర్షమాసే కృష్ణపక్షే బహుళ పాడ్యమ్యాం వాసరః సౌమ్యవాసరే అనేటువంటి సంకల్పాన్ని చెప్తారు. అయితే ఈ రోజుకి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. నిన్న దత్త జయంతి జరుపుకున్నాం. ఈరోజు ఆరుద్రోత్సవం అనేటువంటి ఒక ఉత్సవాన్ని అరుణాచల క్షేత్రంలో చేస్తారు. అదేంటండి అంటే పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి రోజు ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం ఈసారి పాడ్యమి రోజున పడింది, బుధవారం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై ఆస్తోకా ప్లుతమే కమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం అని మొత్తం అందరూ కూడా పరమశివుడు మొట్టమొదటిసారిగా లింగ రూపంలో భూమి మీద అరుణాచలం అనేటువంటి క్షేత్రంలో ఆవిర్భవించినటువంటి రోజు ఈ రోజు అన్నమాట. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో ఈ రోజు ఈ జ్యోతిస్తంభంగా ఆయన ఆవిర్భవించారు. అయితే ఈ లింగం యొక్క ఆది అంతాన్ని తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు విష్ణువు కూడా బయలుదేరి వెళ్తారు. బ్రహ్మదేవుడు హంసవాహనం వేసుకుని, విష్ణుమూర్తి ఏమో వరాహమూర్తి రూపంలో కిందకి వెళతారు. దొరకదు ఆది అంతాలు. అయితే ఈ ఇద్దరూ కూడా పరమశివుని యొక్క మాయ తొలగిపోయి అటు బ్రహ్మగారు గాని బ్రహ్మమురారి సురార్చిత లింగం అన్నారు, అటు విష్ణుమూర్తి గాని ఇంద్రాది దేవతలందరూ కూడా శివుణ్ణి అభిషేకించి స్తుతించి ఆయన్ని ఆరాధించినటువంటి రోజు మాస శివరాత్రి. అది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. కాబట్టి ఈ రెండింటికి వ్యత్యాసం తెలుసుకోండి. ఈ రోజు అంత పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఎవరైతే పరమశివుడికి ప్రత్యేకంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటారో వారికి ఉండేటువంటి సమస్తమైనటువంటి దారిద్ర్యాలను కూడా, ఎందుకంటే సమస్త దరిద్రాలని వినాశనం చేసేటువంటి లింగం.
సర్వ దుఃఖహరలింగం, సర్వ దరిద్ర వినాశకలింగం, తత్ప్రణమామి సదాశివలింగం అన్నాం. ఏది కావాలి అన్నా పరమేశ్వరుడి పాదాలు పట్టుకుంటే ఆయన ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి, చక్కగా శివునికి అభిషేకం జరిపించుకోండి. లేని పక్షంలో కనీసం దీపారాధన చెయ్యండి నంది దగ్గర. అధమ పక్షం దేవుణ్ణి దర్శనం చేసుకోండి, ప్రదక్షిణలు చేసి తిరిగి రండి. దీనివల్ల మహిమాన్వితమైనటువంటి ఈ రోజుని చక్కగా సక్రమంగా ఉపయోగించుకున్నటువంటి వారు అవుతారు. అలాగే ఈ రోజు పాడ్యమి పూర్తిగా ఉన్నది. ఆరుద్ర నక్షత్రం కూడా రాత్రి 11:12 వరకు ఉన్నది. బ్రాహ్మం, బాలువ, కౌలువ ఈ యోగ కరణాలు మనకి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ రోజు బుధవారం నాడు కాబట్టి పగలు దుర్ముహూర్తం 11:38 లగాయతు 12:22 వరకు ఉన్నది. ఉదయం వర్జ్యం ఉన్నది. సూర్యోదయం అయిన తర్వాత వర్జ్యం కనబడుతూ ఉన్నది కాబట్టి ఆ వర్జ్యాన్ని వదిలిపెట్టి 8:30 దాటిన తర్వాత ఏదైనా ప్రయాణాదులు ఉంటే చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ రోజుకి ఉన్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే కుజుని యొక్క సంక్రమణం. వృశ్చిక రాశిలో ఇప్పటి వరకు సంచారం చేస్తూ ఉన్నటువంటి కుజగ్రహం ధను రాశిలోకి సంచారాన్ని ఈ రోజు నుండి ప్రారంభం చేస్తారు. మూలా నక్షత్రంలో కుజుని యొక్క సంచారం ఈ రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది మంచిది కాదు. కాబట్టి ఎవరైనా ఉత్తరానికి ప్రయాణం చెయ్యాలి అనుకుంటే ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి ఈరోజు ఉత్తరానికి ప్రయాణం చేయడం అనేటువంటిది మంచిది. అలాగే ఆరుద్ర నక్షత్రం నవజాత శిశువులు ఎవరైనా జన్మిస్తే ఆరుద్ర అనేటువంటిది అంత ఉగ్ర నక్షత్రం కాదు, కొన్ని పాదాలకే శాంతి క్రమం చెప్పారు కాబట్టి పాదభేదం ఉంటే శాంతి కూడా చేయవలసినటువంటి అవసరం లేదు. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి బుధగ్రహం ఆయన వక్రించి వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి బుధగ్రహ అనుకూలత కలిగినటువంటి రాశులు తులారాశి కానివ్వండి, మకర రాశి కానివ్వండి, లేకపోతే మిథున రాశి కానివ్వండి, ఇలా ఈ రాశుల వారికి బుధుని యొక్క విశేషమైనటువంటి అనుకూలత వల్ల ఆయా రాశులకి ఆనుకూల్యత కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ రోజు మిథున రాశిలో సంచారం చేస్తారు కాబట్టి అటు మేషరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారికి ఈ రోజు ఆ వారాధిపతి చంద్రుని యొక్క అనుకూలత వల్ల అనుకూలించేటువంటి రోజు ఈ రోజుగా చెప్పవచ్చును. అలాగే ఎవరైతే మిగతా రాశుల వారు ఉన్నారో వారు ఈ రోజు తలపెట్టేటువంటి ప్రతి కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేయమని, ఈ రోజు ఆరుద్రోత్సవం కాబట్టి పరమేశ్వరునికి ప్రీతిని కలిగించేటువంటి విధంగా లింగాష్టక పారాయణం కానీ లేదా మరి ఏ ఇతర పరమేశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ కానీ చేస్తే ఈ రోజు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.